ప్రభు అయిన క్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాం. దేవుని మాట మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఈ విధంగా మనం చూడవచ్చు. మీలో ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలము ఇచ్చెదను. మనకు బాగా అండర్లైన్ చేసుకునే మాట ప్రతిఫలము. ఒక విద్యార్థి అయినా, విశ్వాసి అయినా, ఉపదేశకులైనా ఎవరైనప్పటికీ కూడా ప్రతిఫలము మనము ఆశిస్తూ ఉంటాం. మాసం అంటే వన్ మంత్ అంతా కూడా కష్టపడిన తర్వాత ఎంప్లాయీ ఫస్ట్ తారీఖు వచ్చేసరికి తన అకౌంట్లో వచ్చే శాలరీ కోసం తన ప్రతిఫలము కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే వ్యాపారవేత్తలు ఎవరైనప్పటికీ అయితే దేవునిని సేవిస్తూ దేవునిని ఆరాధన చేస్తూ ఉన్న మన ప్రతిఫలము ఎక్కడ లభిస్తుంది? ఆ ఏముందండి, ప్రభువుని అంగీకరించాను, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ విధమైన ప్రతిఫలము లేదండి, అసలు ఎలా ఉందో జీవితము అలాగే ఉండిపోతూ ఉంది అని అనేక మార్లు అనిపిస్తూ ఉండవచ్చు. కానీ దేవుని మాట శ్రేష్టము, దేవుని మాట మనకు ఆధారం. ఇప్పటి వరకు ఒకవేళ ఈ లోకములో ఉండగా మీరు ప్రతిఫలం పొందుకోలేకపోవచ్చు, కానీ దేవుని మాట మనకు తెలియచేస్తుంది కదా, మీలో ప్రతి వానికి, కొంతమందికి ఫలానా దేశం వారికి అని అక్కడ చెప్పబడలేదు, కానీ ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏదైతే పని చేస్తారో, ఎవరి కొరకు? స్వార్థాన్ని ఆశించి కాదు, ఏదో ఇది చేస్తే నాకు అది వస్తుంది అని కాదు. దేవుని మాట చెప్పింది కాబట్టి ఇదిగో దేవుడు చెప్పినట్లుగా, నేను దేవునితో చెప్పినట్లుగా ఈ పని నేను చేస్తాను, మధ్యలో ఎన్ని అవాంతరాలు వచ్చినప్పటికీ కూడా నేను దీన్ని ముగించను అని ఎవరైతే తీర్మానం చేసుకుంటారో ప్రకటనలో ప్రభు తెలియచేస్తున్నారు, మీలో ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏ పనైతే చేస్తూ ఉన్నారో ఒకానొక దినాన మీరు ప్రతిఫలము పొందుకునే సమయము అనేది వస్తూ ఉంది. అందుకని మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో కూడా అంటూ ఉన్నారు కదా, ప్రభు అయిన యేసు క్రీస్తు మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు, అప్పుడు ఆయన ఎవని క్రియ ఇది తప్పనిసరిగా వస్తుంది. ఇంకొక మాట ఆలోచన చేస్తే ఒక్కొక్కసారి మనం జీవించిన కాలంలో ఆ బ్లెస్సింగ్స్ మనం చూడకపోవచ్చు, నిరుపేదగా ప్రారంభించి నిరుపేదగానే ముగించవచ్చు, కానీ మన తరువాత తరాన్ని దేవుడు ఉన్నతముగా దీవిస్తాడండి. అది అందుకనే మీరు చేస్తున్న ప్రార్థనను ఆపవద్దు. మీరు ఆరంభించిన ప్రభు కొరకైన కార్యాన్ని మీరు ఎక్కడ కూడా మధ్యలో నిలిపివేయవద్దు, కానీ అంతవరకు కూడా దాన్ని తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే మీ మీ క్రియల చొప్పున ఆయన మీకు ప్రతిఫలం ఇస్తారు. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం చూసినట్లయితే, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు. No partiality for our God. ఎక్కడ కూడా పక్షపాతము అనేది మన ప్రభువుకి లేదు. మనమైతే మనకు నచ్చిన వారితో ఒకలా ఉంటాము, నచ్చని వారితో మరొకలా ఉంటాము. ఇక తెలిసిందే కదా, అందులో ప్రత్యేకించి మాట్లాడుకోవడానికి కూడా ఏమీ లేదు. కానీ మన ప్రభు అయితే మీరైనా నేనైనా ఆయన దగ్గర ఒకే ఒక్క తూకముందండి. అందరికీ కూడా ఒకే విధమైన తీర్పు ఆయన తీరుస్తారు. పక్షపాతము అనేది ఆయన ఎరుగరు. వీళ్ళు తెల్లవాళ్ళ, నల్లవాళ్ళ, భారతీయుల, విదేశీయుల, ఈ విధమైన భేదములు, ధనవంతులా లేకపోతే పేదవారా, జ్ఞానవంతులా, అజ్ఞానులా, ఏ భేదము లేదండి. మన స్థాయిలో మన కొరకు ఏదైతే ప్రభు మనకు అప్పగించారో దానిని చేయడానికే ప్రభు మనం పురికొల్పుతూ ఉన్నారు. అందుకనే పక్షపాతము లేకుండా మన క్రియలను బట్టి ఆయన మనకు తీర్పు తీర్చేవారు. కాబట్టి ఈ భూలోకములో మనం పరదేశులం, అది మాత్రం మర్చిపోవద్దండి. టెంపరరీ. మనం ఎంత బాగా జీవించినా, ఎంత మంచి హౌసెస్లో ఉన్నప్పటికీ కూడాను ఇది తాత్కాలికం మాత్రమే. కానీ శాశ్వతమైనది ఒకటి ఉంది. అక్కడ మనకి గొప్ప ప్రతిఫలము మన ప్రభు మనకి ఇస్తారు. కాబట్టి మనందరము కూడా అసలు గ గడిచిన మాసము నుండి ఈ మాసం వరకు నేను నా ప్రభు కొరకు ఏం చేశాను ఆలోచించండి. ఒక ప్రార్థనైనా, ఒక పరిచర్య అయినా, సహాయమైనా, దేవుని మందిరములో దైవ సేవకులకు పక్షంగా నిలబడి ఏదైనా సరే పరిచర్య చేయడమైనా, ఒక వ్యక్తికి సువార్త చెప్పడమైనా, ప్రభులోకి నడిపించడమైనా, అనారోగ్యంగా ఉన్నవారి కొరకు పోటపడటమైనా ఏం చేస్తాం మనం ఆలోచించండి.